పెన్షన్ కండి మరి ఇన్నాళ్ళ చాలా ఇబ్బంది అయిపోయేవారండి. ఈ ప్రభుత్వం వచ్చాక మనకు చాలా బాగుంది. నేనండి ఇగో మూడు సంవత్సరాలు పచ్చవాత వచ్చి అలా మంచం మీద ఉండిపోయానండి. అప్పట్లాగైతే ఇప్పుడు నాకు ఏ ఆధారం లేకపోను. తెల్లవారింటికల్లా తెచ్చి ఇస్తున్నారు వారంటీ తల్లి. బాగుందండి, అంతా బాగానే ఉంది. అప్పుడు చాలా ఇబ్బంది అండి. మరి అప్పుడులాగా ఇప్పుడైతే అండి నాకు ఇంకేం ఆస్కారం ఉండదు. తల్లి ఆరు గంటలకల్లా వచ్చేస్తుందండి మా వారంటీ ఆదిలక్ష్మి గారు. అప్పటికిప్పటికి అప్పుడంటే అండి ఎక్కడికో పోవాలి, వస్తాయో లేదో నాలాగా వెళ్ళలేని వాళ్ళందరూ ఇది అయిపోయి ఉండిపోయేవారండి. ఇప్పుడు అలా కాదండి, మంచం మీద ఉన్న వాళ్ళకి కూడా తెల్లవారింటికి పింఛను ఇస్తున్నారు. ఎప్పుడెప్పుడైనా చూసుకొని ఉంటున్నాం, ఏదో కొంచెం ఆధారం అండి. jagan గారు వస్తే బాగుంటుందమ్మా అనకూడదు, ఒక పిల్లల్లా చూసుకుంటున్నాడు కదమ్మా అందరినీ, పేద సాధనని.
అమ్మఒళ్ళు అయ్యి వస్తున్నాయి, రుణమాఫీలు అయ్యి పడుతున్నాయి మాకు.
మరి గతంలో అమ్మఒడి ఉండేది కాదు కదా, ఎలా ఉంది ఇప్పుడు అసలు?
లేదు ఇప్పుడు వస్తున్నాయండి, పిల్లలకి కట్టుకుంటున్నామండి ఫీజులు అవిని. ఒక పిల్లలకి కొంచెం సేవ్ అవుతుంది.
మరి గతంలో ఫీజు కట్టాలంటే చాలా ఇబ్బంది పడేవారు కదా, ఇప్పుడు ఏంటి పరిస్థితి ఎట్లా ఉంది చెప్పండి అసలు.
చాలానండి,
గతంలో ఎలాంటి ఇబ్బంది పడేవారు, ఇప్పుడు
చా చాలా ఇబ్బంది పడి అప్పుడేం ఇచ్చేవారు కాదండి, ఇప్పుడు ఇస్తున్నారు. ఒక అమ్మాయికి సేవ్ అవుతుంది కూడా, ఇంకో పిల్లడికి మేము కట్టుకుంటున్నాం అంతే.
అంటే ఎలా ఇబ్బంది పడేవారు గతంలో అంటే
గతంలో అంటే మరి ఇబ్బందే కదండి, మరి ఏవో పనులు చేసుకుని మరి మేమే కట్టుకునేవాళ్ళం. ఇప్పుడు ఒక అబ్బాయికి అమ్మాయి అమ్మాయి కావని అబ్బాయి కావని ఒకరికి సేవ్ చేసుకుంటున్నాం. అవును
ఇప్పుడు అమ్మఒడి రావడం అసలు ఎలా అనిపిస్తుంది అసలు ఏంటి?
బాగుందండి, మాకైతే రావాలనే ఉంది మళ్ళీ అతను.
స్కూల్స్ ఎలా ఉన్నాయమ్మా అప్పటికి అసలు ఎలా అంటే ఎలా అభివృద్ధి చేశారు
బాగానే ఉన్నాయండి,
చెప్పండి సార్, ఏంటి పరిస్థితి అట్లా గతం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
గతం కన్నా ఇప్పుడు బాగా అభివృద్ధి అయ్యిందండి.
మరి ఇంగ్లీష్ మీడియం పెట్టారు కదా, ఇంగ్లీష్ మీడియం ఎలా అనిపిస్తుంది
ఇంగ్లీష్ మీడియమేనండి చదువుతున్నారు పిల్లలు.
మరి ఆసరా ఎలా ఎలా ఉంటుంది మా ఆసరా రావడం అసలు ఎలా అనిపిస్తుంది అసలు?
రుణమాఫీలు అవుతున్నాయండి మాకు. ఆసరా అంటే ఏం లేదు కానీ రుణమాఫీలు అవుతాయి మాకు.
అంటే మీకు ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలు చేశారంటారు?
అన్నీ అయ్యాయండి. నాలుగు విడతలు అన్నారు, నాలుగు విడతలు వేసారండి రుణమాఫీలు అయితే.
మరి అప్పటికి బాగానే ఉంది అంటారు.
బాగుందండి, చాలా బాగుంది.
పోనీ ఎవరు పోనీ ఎవరికి ఓటేద్దాం అనుకుంటారు మరి?
ఇప్పుడైతే బాగుంది అంతేనండి. ఇప్పుడు jaganకేనండి.
Please subscribe dot news.